హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆధార్ కార్డు ఇప్పుడు అంత ఈజీ కాదు, కొత్త నిబంధనలు వచ్చాయి. భారతదేశ పౌరులకు యుఐడిఏఐ జారీ చేసే పన్నెండు అంకెల ప్రత్యేక గుర్తింపు ఆధార్ కార్డు. ప్రభుత్వ, ప్రైవేట్ పనులకి ఇది చాలా అవసరం. ఎందుకు ఎప్పటికప్పుడే అప్డేట్ చేస్తుండాలి. ముఖ్యంగా mobile number, mail I D, address ఉంటే తప్పకుండా అప్డేట్ అవ్వాలి. ఆధార్ కార్డు జారీ ప్రక్రియ విషయంలో యుఐడిఏఐ కీలక మార్పులు చేసింది. వాస్తవానికి చాలా కాలం తర్వాత ఈ మార్పులు చోటు చేసుకున్నాయి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి వర్తిస్తాయి. ఆధార్ కార్డు కోసం వేచి చూసే వ్యవధి ఇకపై మారనుంది. అదే సమయంలో ఆధార్ కార్డు అప్డేట్స్ వ్యవధి కూడా మారుతుంది. ఆధార్ సెక్యూరిటీని మరింతగా పెంచడం, ఖచ్చితత్వాన్ని నిర్ధారించడం కోసం ఈ మార్పులు చేపడుతుంది. ఇప్పటి వరకు ఉన్న నిబంధనల ప్రకారం ఆధార్ కార్డు కోసం కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు వారం రోజుల్లోగా ఆధార్ కార్డు పొందగలరు. అయితే ఇప్పుడు ఈ రూల్ మారింది. ఆధార్ కార్డు జారీకి గరిష్టంగా ఆరు నెలలకు పొడిగించారు. ఆధార్ ధృవీకరణ పటిష్టం చేసేందుకు, దరఖాస్తుల ప్రామాణికత నిర్ధారించేందుకు, ఫేక్ ఆధార్ అప్లికేషన్ కనిపెట్టేందుకు ఈ మార్పు అనివార్యమైంది. పద్దెనిమిది లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగిన భారతీయులు కొత్తగా ఆధార్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే ఈ మార్పు అంటే ఆరు నెలల వ్యవధి వర్తిస్తుంది. పిల్లల కోసం అప్లై చేసుకునే వారికి ఆధార్ కార్డు అప్డేట్స్కి ఈ మార్పు వర్తించదు. ఆధార్ కార్డు జారీ చేయడం లోపాలను తగ్గించేందుకు, ఆధార్ గుర్తింపును దుర్వినియోగం చేయకుండా నియంత్రించేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త నియమం తీసుకొచ్చింది. అదే సమయంలో పాత ఆధార్ కార్డుల కంటే పదేళ్ల క్రితం జారీ చేసిన కార్డులకు అప్డేట్ తప్పనిసరి. వీటి అప్డేట్ ఆన్లైన్ విధానం కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా బయోమెట్రిక్ వివరాలు, చిరునామా, ఫోన్ నెంబర్ తప్పనిసరిగా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే వివిధ రకాల ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధికి ఇబ్బంది కలుగుతుంది.